BRS పై మాజీ ఎమ్మెల్యే Raghunandan Rao హాట్ కామెంట్స్ చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ టికెట్లను బీఆర్ఎస్ అమ్మకానికి పెట్టిందని ఆరోపించారు. ఎంపీ ఎన్నికల్లో కూడా ప్రజలు బీఆర్ఎస్ ను బంద్ పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని విమర్శించారు. తమకు ఎలాంటి పొత్తులు అవసరం లేదని, ఒంటరిగానే పోటీ చేస్తామని స్పష్టం చేశారు.
ఉద్యమకారులకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తాం. ఎన్నేళ్ల తర్వాత 2001 ఏప్రిల్ జలదృశ్యం కాడికి వెళ్ళి మొదలుకొంటే ఓడిపోయిన తర్వాత ఇవాళ కార్యకర్తలు గుర్తుకొచ్చారు, ఉద్యమకారులు గుర్తుకొస్తారు టీఆర్ఎస్ పార్టీ నాయకులకి. ఇది పూర్తిగా సిగ్గుచేటు. నిజంగా ఈ రెండు మాటలకి, ఈ రెండు పదాలకి మీకు అర్థం తెలిసినా, నేను నా కొడుకును ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నా, మీ ఆశీస్సులు ఉండాలని అడిగితే అది కాదు, కుదరదు అని చెప్పి, మీకు మాకు పొత్తు పొంతన ఏది కుదరదని ఖరాఖండిగా చెప్పి పంపించిన అని చెప్పి నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు బయటి ప్రపంచానికి చెప్పిన తర్వాత ఇంకా మీకు మాకు పొత్తేంది, మీరు మమ్మల్ని బదనాం చేసుడు ఏముంది అసలు? అసెంబ్లీ ఎన్నికలలో మిమ్మల్ని ఖతం చేయాలని తెలంగాణ ప్రజలు అనుకున్నారు, మిమ్మల్ని ఖతం చేసిర్రు. మీ నాయన రవీంద్ర భారతిలో ఏదో పేపర్లను టీవీలను 5 కిలోమీటర్ల లోపల బొంద పెడతామని చెప్పిండు కదా, అట్లా తెలంగాణ సమాజం మిమ్మల్ని అసెంబ్లీ ఎన్నికలలో బొంద పెట్టింది. రేపు పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళీ చెప్తున్నా, you will be a big zero. ఆఖరిగా కవితమ్మ అనేట ఆమెకు సీట్ ఇస్తారా ఇయ్యరా? కవిత మీ పార్టీలు ఉందా లేదా? కవితను పక్కన పెట్టిర్రా? ఎందుకంటే మళ్ళీ కొత్త దుకాణం పెట్టుకొని తిరుగుతుంది భారత జాగృత సమితి అని. అందుకని చెప్పి మళ్ళా అసలు ఏంది మీ సంగతి ఏంది అనేది ముందుగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఎవరైనా మిగిలిన ఒకరిద్దరు కార్యకర్తలైనా కాపాడుకోరు. ఏదున్నా నిజాయితీగా ఉంటాం, నీతిగా ఉంటాం, చెప్పి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు వెళితే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలలో మిమ్మల్ని సున్నాకే కన్ఫైన్ చేస్తామని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా బావా బామ్మర్దులు ఇద్దరికి కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నా.